Hello, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ టైం ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, సంక్రాంతికి నేను చేసిన షాపింగ్ శారీ కలెక్షన్ అయితే మీకు చూపించాను కదా. ఈ మధ్య నేను కట్టిన కొన్ని శారీస్ గురించి అయితే కొంతమంది కామెంట్స్ చేస్తున్నారనమాట, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని. వాళ్ళ కోసం అయితే నేను ఇంకొక వ్లాగ్ వీడియో తోటి అయితే వచ్చేసాను అనమాట. నేను ఈ మధ్య కట్టుకున్న కొన్ని శారీస్ బాగా ఎక్కువ కమెంట్స్, ఆ ఏ శారీస్కి అయితే ఎక్కువ కమెంట్స్ అయితే వచ్చాయో ఆ శారీస్ గురించి అయితే నేను చెప్పడానికి వచ్చాను అనమాట. చిన్న వ్లాగ్ చూసేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వటం కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఇవాళ అప్లోడ్ చేసిన వీడియోకి ఇవాళ కామెంట్ చేసిన వాళ్ళకి నేను రిప్లై ఇవ్వగలుగుతాను. మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత ఆ వీడియో వాళ్ళు చూసి మళ్ళీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ క్వశ్చన్ అడిగితే నేను ఆన్సర్ చేయలేకపోతున్నాను అనమాట. నేను కట్టిన శారీస్ మీదకి ఎలాంటి బ్లౌజెస్ అయితే వేశాను ఏంటి అనేది మీకు క్లియర్గా నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బ్లాక్ శారీ అనమాట. బ్లాక్ అండ్ గోల్డ్ నాకు ఇష్టమైన కలర్ అనమాట ఇది. ఈ శారీ తీసుకొని నేను ఫైవ్ ఇయర్స్ అవుతుందన్నమాట. కాకపోతే ఈ ఫైవ్ ఇయర్స్ మొత్తం మీద నేను సెకండ్ టైం థర్డ్ టైం అనుకుంటా కట్టడం. కలర్ కాంబినేషన్ రేర్ అనమాట. సో అందువల్ల నాకు చూడగానే నచ్చేసింది. క్వాలిటీ కూడా సూపర్ గా ఉందన్నమాట. సో బ్లౌజ్ ఇదనమాట. ఈ బ్లౌజ్ నేను వేరే శారీస్ మీద కూడా యూస్ చేశాను. బ్లాక్ బ్లౌజ్ కదా, దేని మీదకైనా సెట్ అవుతుంది అనమాట. రీసెంట్ గా దీని మీద చేసిన వీడియోస్ కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సెకండ్ శారీ వచ్చేసి ఇదనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పెసరపచ్చ కలర్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో అనమాట. పవిటి చెంగు ఇలా వచ్చింది, శారీ మొత్తం ఇలా వచ్చింది అనమాట. చాలా బాగుంది కదా, కడితే ఇంకా బాగుంది అనమాట. దీని మీదకి ఈ బ్లౌజ్ అయితే వచ్చింది, వర్క్ బ్లౌజ్. బ్లౌజ్ కు ముందుగానే వర్క్ వచ్చింది అనమాట. బ్యాక్ సైడ్ వర్క్ ఇది చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నెక్స్ట్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. తెలుగులో ఊదా రంగు అంటారు. శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం వర్క్. శారీ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ తోటి థ్రెడ్ వర్క్ తో ఇచ్చారనమాట. మధ్య మధ్యలో మిర్రర్ తోటి కూడా వర్క్ ఇచ్చారనమాట. శారీ అంతా ఇదే అనమాట. శారీ చివర్లో మొత్తం వచ్చేసి ఇలా లేస్ లాగా ఇచ్చారనమాట. సేమ్ ఇదే కలర్ లో బ్లౌజ్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ అనమాట. నేను బ్లౌజ్ ఇలా కుట్టించాను సింపుల్ గా. హ్యాండ్స్ కి నెక్ కి ఇలా నేను సిల్వర్ కలర్ లో పైపింగ్ అనేది వేయించాను. నెక్స్ట్ శారీ వచ్చేసి అనమాట. అసలు ఇది ఏ కలర్ అనేది నాకు అర్థం కావట్లేదు, పింకా రెడ్డా మెరూనా అనేది నాకు అర్థం కావట్లేదు అనమాట. కాకపోతే ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇదనమాట. కొన్ని శారీస్ చూడటం కన్నా కడితేనే బాగుంటాయి అనమాట. ఈ శారీ మీద నేను ఈ మధ్య కొన్ని వీడియోస్ చేశాను, మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు. బ్లౌజ్ ఇలా సింపుల్ గా కుట్టించాను అనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి నా ఫేవరెట్ శారీ రెడ్ శారీ అనమాట. ప్లెయిన్ శారీ కాబట్టి శారీ మొత్తం ఇలా బార్డర్ రావటం వల్ల మంచి లుక్ అయితే ఉందన్నమాట. శారీకి కట్టినా కూడా బాగుంది. ఈ శారీతో పాటు నేను ఈ బ్లౌజ్ అయితే జత చేసి వేసాను అనమాట. నిజానికి ఈ బ్లౌజ్ ఈ శారీలో వచ్చింది అయితే కాదు, ఇది ఇంకొక శారీ మీద వచ్చిన బ్లౌజ్ అనమాట. రెడ్ శారీ మీద బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ దగ్గర ఇచ్చినప్పుడు అక్కడ మిస్ అయిపోయింది, చాలా బాధేసింది అనమాట. ఎందుకంటే నాకు ఆ బ్లౌజ్ అంటే చాలా ఇష్టం. పక్కన మీకు ఒక ఫోటో పెడుతున్నాను చూడండి, ఈ శారీ మీద వచ్చిన బ్లౌజ్ ఇదనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది లంగా ఓణి మోడల్ అనమాట. ఇంతకుముందు లంగా ఓణి టైప్ ఆఫ్ శారీస్ వచ్చాయి కదా, అప్పుడు తీసుకున్నాను అనమాట ఈ శారీ. సో లంగా ఓణి కట్టుకున్నట్టు ఉంటుందన్నమాట ఈ శారీ కడితే. నెక్స్ట్ ఈ శారీ అనమాట. ఇది స్కై బ్లూ అనమాట. మీకు పక్కన నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాను చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. దీని మీదకైతే నేను ఈ బ్లౌజ్ అయితే వేసాను అనమాట, బ్లూ కలర్ బ్లౌజ్. శారీ మీద అయితే సేమ్ శారీ కలరే వచ్చింది. సో నాకు అది ఇష్టం లేదనమాట. అట్లా ఆపోజిట్ వేసుకుంటేనే ఒక శారీకి లుక్ వస్తుంది కాబట్టి నేను ఈ బ్లౌజ్ అయితే దీని మీదకి వేసుకున్నాను. కొన్ని శారీస్ ఎంత సింపుల్ గా ఉన్నా కడితే వాటి లుక్కే వేరుంటుంది అనమాట. మనం ఎన్ని వేలు పెట్టి ఎంత మంచి శారీస్ కొన్నా వీటి లుక్ అయితే వాటికి రాదు. అందులో ఈ బ్లూ శారీ కూడా ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. శారీ ఇదనమాట. క్రీమ్ కలర్ శారీలో బ్రౌన్ కలర్ ప్రింట్ వర్క్ ఇచ్చారనమాట. బాగుంది, చాలా బాగుంది శారీ. శారీ మొత్తం ఇలా వైట్ కలర్ లేస్ తో డిజైన్ చేసి ఇచ్చారనమాట. శారీ అయితే వెయిటే ఉంది కొంచెం. నేను పక్కన వీడియో అప్లోడ్ చేస్తున్నా చూడండి. దీని మీదకైతే ఈ బ్రౌన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. చమ్కీస్ తోటి థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట. హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ ఇచ్చారు. ఇలా నేను బ్లౌజెస్ కి పెద్దగా డిజైన్స్ అయితే ఏమీ పెట్టించను, నాకు అంత ఇష్టం ఉండదన్నమాట. సో ఇట్లా రౌండ్ నెక్ అయితే పెట్టించాను. బ్యాక్ నెక్ ఇలా రౌండ్ నెక్ పెట్టించి ఇలా పైపింగ్ అయితే వేయించాను. థ్రెడ్స్ అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి ఈ శారీ అనమాట. ఈ శారీ నేను లాస్ట్ ఇయర్ ఉగాది రోజున కొన్నాను అనమాట. అదేంటి మిగతా శారీస్ అన్నిటికీ డేట్ చెప్పట్లేదు, ఈ శారీకి డేట్ చెప్తుందని అనుకుంటున్నారా? నాకు ఆ డేట్ అలా గుర్తుండిపోయింది అనమాట. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ ఉగాది రోజున స్కూటీ కొన్నాను అనమాట. స్కూటీ కొనటానికి వెళ్ళినప్పుడు ఈ శారీ మీదే వెళ్ళాను అనమాట. సో అందువల్ల నాకైతే స్కూటీ కొన్న డేట్ కాబట్టి అదే డేట్లో ఈ శారీ కూడా కొన్నాను కాబట్టి నాకు బాగా గుర్తుండిపోయింది ఈ శారీ కొన్న డేట్. అందువల్లే డేట్ అనేది మెన్షన్ చేస్తున్నాను అనమాట. శారీ వచ్చేసి ఇది, బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నేను ఈ శారీ కట్టినప్పుడు కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా, అప్పుడు చాలా మంది కామెంట్స్ చేశారు. అప్పుడైతే నేను వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోయాను. సో ఫైనల్ గా ఇప్పుడైతే నేను ఈ శారీ గురించి అయితే చెప్పేస్తున్నాను అనమాట. కొన్ని జ్ఞాపకాలు అలా మిగిలిపోతాయి మైండ్ లో. ఇక ఫైనల్ గా ఈ శారీ అనమాట. ఈ శారీ మీద లేటెస్ట్ గా వీడియోలు కూడా అప్లోడ్ చేశాను. శారీ అంతా ఇదనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, బ్లూ కలర్ అనమాట. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది కాదనమాట, వేరే బ్లౌజ్. నా దగ్గర బ్లూ కలర్ బ్లౌజ్ చాలా ఉన్నాయి. సో అందువల్ల నేను అది స్టిచ్ చేయించలేదు. దీని మీద అయితే ఈ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది కూడా కుట్టిస్తాను, అవసరపడితే ఇది కూడా కుట్టిస్తాను అనమాట. సో నేను ఈ బ్లౌజ్కి బదులు ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకొకటి కూడా నా దగ్గర వర్క్ బ్లౌజ్ అయితే ఒకటి ఉందన్నమాట. సో ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఇది కూడా బాగుంది. దీని మీద కూడా కొన్ని రీల్స్ అయితే చేశాను. ఈ బ్లౌజ్ కట్టుకున్నప్పుడు కూడా కొన్ని రీల్స్ చేశాను అనమాట. మీకు ఇక్కడ పక్కన అప్లోడ్ చేస్తున్నా చూడండి. ఆన్లైన్లో బ్లౌజెస్ స్టిచ్ చేసిన బ్లౌజెస్ ఎలా ఉంటాయో ఏమో అనుకున్నాను, కానీ బాగుంది, చాలా బాగుంది బ్లౌజ్. స్టిచ్చింగ్ కానీ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ కానీ అన్నీ అయితే కరెక్ట్గా కుదిరాయి అన్నమాట. నేను ఏదైతే మెజర్మెంట్స్ ఇచ్చానో దాని ప్రకారంగా పంపించారు. ఇలా బ్యాక్ ఇలా ఇచ్చారనమాట వర్క్.
అక్కడక్కడ స్టోన్స్ తోటి వర్క్ చేసి ఇచ్చారనమాట. థ్రెడ్ వర్క్ మీద స్టోన్స్ అనేవి డిజైన్ చేసి ఇచ్చారనమాట.
క్వాలిటీ.
క్వాలిటీ వైజ్గా అంతా బాగుంది. ఓకే, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ బాగుంటాయని తెలిసాక నేను ఇంకా రెండు మూడు బ్లౌజెస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఫైనల్గా ఇది వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.